కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనేటటువంటి నానుడికి నిదర్శనం బెక్కర్ రామరెడ్డి గారు. వారు వారి తండ్రి గారి వారసత్వం స్ఫూర్తితో ఈరోజు సాధారణ స్థితి నుంచి ఒక పారిశ్రామికవేత్తగా ఆయన ఆవిర్భవించారు. పాలమూరు జిల్లాను దేశంలోనే ట్రాక్టర్లు, కార్ల రంగం, అలాగే ద్విచక్ర వాహనాల రంగంలో అగ్రగామిగా నిలిపినటువంటి నేపథ్యం, ఘనత వారిది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు ముఖ్యంగా దాదాపు ఒక 3 దశాబ్దాల ప్రస్థానంలో అటు ట్రాక్టర్ల నుంచి మొదలు, 5 దశాబ్దాలు అంటే, సారీ, ఒక 5 దశాబ్దాల ప్రస్థానంలో ట్రాక్టర్లతో మొదలు పెడితే ఈరోజు ద్విచక్ర వాహన రంగం, అలాగే ఈరోజు కార్ల దాకా, అంటే అతి తక్కువ కాలంలో 20,000 కార్లను డెలివరీ చేయడం, అట్లాంటిది మన మహబూబ్నగర్ లాంటి మారుమూల ప్రాంతాల్లో ఎలా చూస్తారు?
ఈ ప్రస్థానము నా నుంచి కాదు, మా నాన్నగారి దగ్గర నుంచి మొదలు పెట్టారు. ఆ రోజుల్లో ఎద్దులతోటి వాటరు ఇరిగేషన్ ఏదైతే ఉందో పొలంలో మూట కొట్టే పరిస్థితుల్లో మా నాన్నగారు ఇంజన్లు అమ్మి ఆ వ్యవస్థని మార్చాడు. ఆయన వారసత్వాన్ని తీసుకొని నేను 10 సంవత్సరాలు, 1974లో 10,000 రూపాయలు పెట్టుబడితోటి నేను వ్యాపారం చేయడం సాగించడం అయింది. సో అక్కడి నుంచి 10 సంవత్సరాలు నాన్నతో పాటుగా వండుకుంటూ ఆయన ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్లో ఇంజన్ల బిజినెస్ చేశాము. ఇంజన్ల బిజినెస్ చేస్తున్నది బాగా చేసేది, సర్వీస్ చేసేది చూసి మహీంద్రా వాళ్ళు మాకు మహీంద్రా డీలర్షిప్ ఆఫర్ ఇచ్చారు. మహీంద్రా తర్వాత టీవీఎస్ కూడా ఆఫర్ ఇచ్చారు. ఈ రెండు బిజినెస్లు మేము సక్సెస్ఫుల్గా నడుపుకుంటూ మహీంద్రా ట్రాక్టర్లని ఆల్ ఇండియాలో నెంబర్ వన్ డీలర్షిప్గా 2008 నుంచి మేము మెయింటైన్ చేస్తున్నాం. దీనికంతా కారణం ఏంటంటే కస్టమర్లకు మేము ఇస్తున్న సేవ, ఆ కస్టమర్ల యొక్క నమ్మకము, మా నాయనగారి ఆశీస్సులు. 2012లో మారుతి కారు డీలర్షిప్ అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు నేను అప్లై చేయడం జరిగింది. చాలా కాంపిటీషన్, 20 అప్లికేషన్లు వచ్చినాయి. కానీ కంపెనీ వారు నాతోటి మాట్లాడిన తర్వాత నా యొక్క సర్వీస్ ఓరియంటెడ్, మా బిజినెస్ చూసి, మహీంద్రా డీలర్షిప్, టీవీఎస్లో మేము ఇస్తున్న సర్వీస్ని చూసి మారుతి కంపెనీ మాకు అవకాశం ఇచ్చింది. మారుతి కంపెనీ కూడా కస్టమరే ఫస్ట్, కస్టమర్ సెంట్రిక్ అనేటువంటి ఆబ్జెక్టివ్ తోటి బిజినెస్ చేస్తుంది. సో మరి ఈరోజు మన దేశంలో నెలకు 3 లక్షల కార్లు డెలివరీ అవుతుంటే 1,50,000 కార్లు మారుతి డెలివరీ ఇస్తుంది, ఆల్మోస్ట్ ఆల్ 50% మార్కెట్ షేర్ తోటి. మరి అటువంటి కంపెనీలో మేము జీరో కంప్లైంట్ డీలర్షిప్గా 3 సార్లు అవార్డు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కలిపే మన కార్లు డెలివరీస్ ఇంత సేల్స్ జరిగింది. ఇంత తక్కువ పీరియడ్లో ఈ రికార్డ్ చేయడానికి మెయిన్ కారణము ఓన్లీ కస్టమర్ సర్వీస్ ఇవ్వడం, కంపెనీ యొక్క ప్రొడక్టు మంచి కంపెనీ ప్రోడక్ట్ ఉండడం, ఈ రెండింటి వల్ల మేము సక్సెస్ అయినాం.
సార్, ముఖ్యంగా మహీంద్రా ట్రాక్టర్స్ ఒక తుఫానీ సృష్టించిందని చెప్పి చెప్పుకోవచ్చు సార్. మీరు ఈ సేల్స్ భారతదేశంలోనే అగ్రగణ్యంగా నిలిపేటటువంటి క్రమంలో ఎలాంటి కృషి చేశారు?
మహబూబ్నగర్ కరువు జిల్లా 15 సంవత్సరాలు కరువు జిల్లాగా కంటిన్యూ ఉండేది. ఆ టైంలో నేను ఒక డ్రీము ఆల్ ఇండియా నెంబర్ 1 కావాలని. సో మనతోటి మన జిల్లాలో 40 లక్షల జనాభాలో దాదాపుగా 12 నుంచి 14 లక్షల లేబరు బయటికి పని కోసం బయటికి వెళ్తారు. వెళ్ళడం వల్ల ఇక్కడ అగ్రికల్చర్ పనులు దొరకడం లేదు. అది యొక్క సబ్జెక్టు నేను అర్థం చేసుకొని ప్రతి రైతు భూస్వామి దగ్గరికి వెళ్ళి మీరు ట్రాక్టర్ తీసుకుంటే ఈ విధంగా మీ పొలములో టైం మీద సాగు చేయొచ్చు అనే సబ్జెక్ట్ నేను కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం, తర్వాత బ్యాంకర్ దగ్గరికి ఫైనాన్స్ కూడా నేనే ఇప్పించడం. మహీంద్రా ఫైనాన్స్ కంపెనీ వారు మొదట స్టార్ట్ చేసినప్పుడు డీలర్ గ్యారంటీ ఇస్తేనే మేము ఫైనాన్స్ చేస్తామని చెప్పన్నారు. ఆ టైంలో మొదటి డీలర్ని ఆంధ్రప్రదేశ్లో డీలర్ గ్యారంటీ స్కీమ్ కింద నేను రైతులకు రుణాలు ఇప్పించాను. దాంతో రైతులకు టైం మీద మనకు బండ్లు దొరికినాయి, ట్రాక్టర్లు కొనగలిగినారు. ఆ తర్వాత కస్టమర్ తోటి నేను ఇన్స్టాల్మెంట్ వసూలు చేసి కంపెనీ కట్టేవాడిని. ఈ విధంగా ట్రాక్టర్ బిజినెస్ పెంచడం జరిగింది. ప్రతి దగ్గర జనరల్గా బిజినెస్ మ్యాన్ డీలర్ ఏమనుకుంటాడంటే కంపెనీ టార్గెట్ ఇస్తుంది, ఈ టార్గెట్ ఎలా చేయాలి, ఈ టార్గెట్ ఎలా అచీవ్ కావాలి అనేది ఆలోచన చేయాలి. కానీ నా యాటిట్యూడ్ ఏదైతుందో కంపెనీకి నేను టార్గెట్ ఇస్తాను, అది వచ్చి మా స్టాఫ్కు నేను ఆ టార్గెట్ని పంచేస్తాను. సో మా స్టాఫ్ను కూడా, మా ఫీల్డ్ స్టాఫ్ను కూడా నేను మోటివేట్ చేసి వాళ్ళంతకు వాళ్ళే టార్గెట్ ఫిక్స్ చేసుకునేటట్లు నేను మోటివేషన్ చేస్తాను. దాంతో ఎవరి టార్గెట్ వాళ్ళు అచీవ్ అవుతారు, నాకు ఇచ్చిన టార్గెట్ ఈజీగా అచీవ్ అవుతాం. ఈ విధంగా నేను ఆల్ ఇండియా నెంబర్ 1 డీలర్గా.
సార్, చివరగా రామరెడ్డి గారు ఒక వ్యాపారవేత్తగానే కాకుండా ఒక సోషల్ సర్వీస్లో కూడా, సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా చాలా ముందుంటారు. అసలు అంటే కొన్ని సందర్భాల్లో మీరు ఎలాంటి ఈ మీ సేవా కార్యక్రమాలు బయటికి చెప్పడానికి ఇష్టపడకపోయినా ఒక అనివార్య పరిస్థితిలో నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. సాయి స్వస్థ అనేటటువంటి ఆసుపత్రిని ఎస్టాబ్లిష్ చేయడం, దాని వెనుక ఉన్నటువంటి కృషి ఏంటి, ఆధ్వర్యం ఏంటి అసలు?
ప్రజలకు సేవ చేయడం అనేది ఇది మా నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. మా నాన్నగారు బిజినెస్ నాకు అప్పచెప్పిన తర్వాత ఆయన ఒకసారి కరువు వచ్చింది. కృష్ణయ్య గారు అప్పుడు జిల్లా కలెక్టరు. ఆ టైంలో మనతోటి వాటర్ లేదు, జిల్లా టౌన్ మొత్తం ఖాళీ చేస్తారు అనేటువంటి పరిస్థితిలో మా నాయన బోరు నుంచి అందరూ వచ్చి బోరు వాటర్ తీసుకొని పోయేవాళ్ళు. కలెక్టర్ గారు వచ్చి మా నాయనని ప్రశంసించడం జరిగింది. తర్వాత నాయన చైర్మన్ అయినప్పుడు కూడా ఆయన ఫస్ట్ చేసి తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎక్కడ బోర్ ఫెయిల్ అయితే అక్కడ వెళ్ళి కుర్చీ వేసుకొని రాత్రికి బోరు స్టార్ట్ చేసేంత వరకు అక్కడ కూర్చొని చేయించేవాడు. దానివల్ల ఆయనకు మంచి పేరు వచ్చింది. ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్ కాలేకపోయిండు, కానీ ప్రజలకు సేవ అందించడంలో మాత్రం ఆయన మంచి ప్రజల పాత్ర. ఆ తర్వాత ప్రతి సంవత్సరము ఆయన సొంత డబ్బులతోటి, సేవింగ్ చేసుకున్న డబ్బులతోటి హరిజనవాడ నుంచి దాదాపు 500 మంది పేద వృద్ధులకు గుడ్డలు ఇవ్వడం కానీ, అంటే కొత్త బట్టలు ఇవ్వడము, బియ్యం ఇవ్వడము, అది ఒక అలవాటు కింద మార్చుకున్నాడు. సో తర్వాత గుడి కట్టించాడు ప్రజల కోసము. ఆ తర్వాత రెడ్డి హాస్టల్కు 2 ఎకరాలు, క్షమించాలి, 1 ఎకరా భూమి ఇచ్చారు. అలాగే సత్యసాయి స్కూల్ కోసం హాఫ్ ఎకర్ ల్యాండ్ ఇచ్చాడు. ఇవన్నీ వ్యాపారంతో పాటుగా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి నన్ను ప్రభావితం చేశాయి. దాంట్లో భాగంగానే విద్యార్థులకు, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వస్తారు అనే ఉద్దేశంతో అన్నపూర్ణ ట్రస్ట్ ఆనంద్ గారు నాకు పరిచయం అయ్యి ఇక్కడ ఎదురలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేశాము. అప్పటి నుంచి నేను ఆ ప్రోగ్రాంలో భాగస్వామి ఉన్నాను. ఆ తర్వాత మధుసూదన స్వామి గారి దర్శనంకి వెళ్ళినప్పుడు ఆయన గ్రామ సేవ శ్రీరామ సేవ అని నన్ను చూస్తూ అన్నాడు. అది నాకు కనెక్ట్ అయింది. సో అందులో భాగంగానే ఆయన యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ఇక్కడ నేను హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్ క్లినిక్ పెట్టడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ముదనహల్లిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఎవ్రీథింగ్ ఫ్రీ. రోజుకు 1500 మంది అవుట్ పేషెంట్స్ వస్తారు, కానీ క్యాష్ కౌంటర్ అనేది లేదు. అది నన్ను బాగా ఆకర్షించింది. నేను 3 సార్లు అక్కడ విజిట్ చేయడం జరిగింది. దానికి ప్రభావితమై మహబూబ్నగర్లో కూడా దానికి క్లినిక్ ఒకటి పెట్టడం జరిగింది. వచ్చే సంవత్సరం స్వామి ఆశీస్సులతోటి మహబూబ్ నగర్లో 100 బెడ్ల హాస్పిటల్ ఒకటి స్టార్ట్ చేయాలా, అది కూడా ఫ్రీ సర్వీస్, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సర్వీస్ చేయాలా అనేటువంటిది నా యొక్క ఇంత వ్యాపారం చేయడం ఒక ఎత్తు, ఈ హాస్పిటల్ తీసుకొచ్చి సేవ చేయడం ఒక ఎత్తు. ఇది నా ఉద్దేశం.
Thank you, thank you sir. మీ వ్యాపార సేవా లక్ష్యాలన్నీ కూడా వాస్తవికత దార్చాలని చెప్పేసి, ఆ శక్తియుక్తులు భగవంతుడు మీకు కల్పించాలని చెప్పేసి ఆకాంక్షిస్తుంది TS news. ఇది ప్రత్యేక ముఖాముఖి రామరెడ్డి గారితో. వారు ఇప్పటికీ 20,000 దాకా మారుతి వెహికల్స్ని అమ్మగలిగారు. అలాగే ట్రాక్టర్లు కూడా దాదాపు లక్షకు పైగా, అంటే 40,000, అంటే మొత్తానికి అంటే టీవీఎస్ లక్ష, అంటే మొత్తానికి 1,70,000కు పైగా కస్టమర్లను ఈరోజు తన ఫ్యామిలీ మెంబర్స్గా మలుచుకున్నటువంటి చరిత్ర ఘనత రామరెడ్డి గారిది.
40,000. మోటార్ సైకిల్ లక్ష.
అలాగే ఒక అద్భుతమైనటువంటి సంస్థ ద్వారా ఇక్కడ 100 బెడెడ్ హాస్పిటల్ని కూడా తీసుకురావడానికి రామరెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నం సఫలీకృతం కావాలి, వారి పేరు చరిత్రలో నిలిచిపోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.